హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీకు నేను బయట బేకరీలో దొరికేటువంటి అటుకుల మిక్చర్ని ఇంట్లో ఎలా ఈజీగా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఇది ఐదే నిమిషాల పని. త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. త్రీ కాదు ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఒకటి వచ్చేసి ఆయిల్, రెండు అటుకులు, పల్లీలు, కరేపాకు. ఇవి ఉంటే చాలు. మనము ఈజీగా బేకరీల్లో కానీ బయట షాపుల్లో దొరికేటువంటి అటుకుల మిక్చర్ని మనం ఇంట్లో ఇంట్లో ఐదే నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కపోతే ఏమవుతుందంటే అటుకులు ఆయిల్ని పీల్చేసుకుంటాయి. ఆయిల్ బాగా వేడైతే అటుకులు అనేటువంటివి ఆయిల్ పీల్చుకోకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా ఆయిల్ బాగా వేడెక్కాక ఒక కప్పు అటుకులు వేసేసి ఓకే ఒక ఒక సెకండ్ ఆ రెండు సెకండ్లు ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదు. తర్వాత ఆయిల్లో నుండి బయటికి తీసేసుకోవాలి. తీసేసుకొని అదే కడాయిలో కొన్ని పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. హై హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏమవుతుందంటే బయట బయట మాడిపోతాయి, లోపల పచ్చివాసన అనేది ఉంటుంది. అదే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా ఫ్రై చేసి వాటిని కూడా పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇలా పల్లీల్ని వేయించుకొని పక్కకి తీసుకొని పెట్టుకున్న తర్వాత ఒక పది నుండి పదిహేను కరివేపాకు రెమ్మలు ఉంటాయి కదా, అవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ కరివేపాకు రెమ్మల్ని ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండి వేయండి. అలవాటైన వాళ్ళు అయితే పర్వాలేదు, కొత్తగా వేసే వాళ్ళు అయితే కొంచెం దూరంగా ఉండి వేయండి. ఎందుకంటే ఆ ఆకులు వేసినప్పుడు చిటపట్లాడతాయి కదా, ఆ ఆయిల్ ఫేస్ మీద పడే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తగా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. వన్ అవర్ వన్ ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కరివేపాకును కూడా ఆయిల్లో నుండి పక్కకి తీసేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం వేయించిన అటుకులు, పల్లీలు, తర్వాత కరివేపాకు అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని అన్ అందులో కొంచెం కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ బాగా స్పూన్తో కలుపుకోవాలి, లేదా ఇట్లా ఎగరేసుకుంటూ అయినా సరే కలుపుకుంటే అటుకులకి బాగా కారం ఉప్పు అనేది పట్టుతుంది. బాగా ఒక రెండు మూడు నిమిషాలు ఒక స్పూన్తో కలుపుకుంటే ఏంటంటే మనము కలుపు వేసిన ఉప్పు కారం అనేటువంటిది అటుకుల అన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా ఎలా కలుపుతున్నానో. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు కారం అనేటువంటిది అన్నిటికీ బాగా పడుతుంది అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బొ ఒక డబ్బా తీసుకొని, ఎయిర్ కంటైనర్ డబ్బా తీసుకొని అందులో వేసుకొని స్టోర్ చేసేసుకోవటమేనండి. ఇంకా అంతే. నిజంగా అండి చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఈజీగా మనం ఎంత బాగా ఇంట్లో త్వరగా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ తక్కువ క్వాంటిటీయే చేస్తానండి, ఎందుకంటే ఇది ఐదు నిమిషాల్లో చేసేసుకునేది, స్టోర్ చేసుకోవడం ఎందుకని ఎప్పటికప్పుడు నేను ఫ్రెష్గా చేసేసుకుంటాను. ఓకేనా? అందుకే ఇంత తక్కువ క్వాంటిటీ చేశాను అనమాట. మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. ఓకేనా? నేను ఎప్పుడూ చెప్పేదేనండి, కొత్తగా స్టార్ట్ చేశాను, ఎంకరేజ్ చేయండి. ఓకేనా friends? Thanks for watching. Please like, share, subscribe to my channel.